ముందే అక్షరం చెప్పారు కదా, అది కౌన్సిల్లో మీడియా సోదరులు గుడ్ మార్నింగ్ అందరికీ. పాలసీ పాలసీ వస్తుంది, ఆ పాలసీ వస్తుంది కాబట్టి కొంత వెయిట్ చేయండి. అది అందరికీ కూడా ఎవరైతే మీరు ఇలా నష్టపోయారో వాళ్ళందరికీ కూడా మీ పెన్షన్లు వచ్చే విధంగా చేస్తారు. కంగారు పడకండి. వచ్చేవాడు అంటే వాటర్ వేస్ట్ అయిపోతుంది, వేస్ట్ అయిపోతుంది.
అవునండి, ముందు మోటార్లు లాగేస్తున్నారండి. ముందు వెనకాల ఉన్న వాళ్ళకి రావట్లేదు, మాలాగా మేము ఇబ్బంది పడుతున్నాం.
దాదాపు one and half kilometre
twenty minutes పడుతుంది, ఇరవై నిమిషాలు పడుతుంది.
రౌండ్గా
రౌండ్
విలేజ్ వచ్చిన
ఏ టైం రౌండ్.
Kilometre Palakonda Palakonda same water tank ఉంది, చూసారు కదా.
వాటర్ అంతా ఇప్పుడు పంపింగ్ స్టార్ట్ అయింది సార్. సమ్మర్లో ఒక నెల రోజులు బంద్ ఉంటుంది కదా సార్ కెనాల్. బంద్ ఉండడం వల్ల ఇప్పుడు వాటర్ డౌన్ అవుతుంది. లేకుంటే అక్కడ దాకా పై వరకు వస్తుంది, పదహైదో నెంబర్ వరకు ఉంటుంది. ఇది ఆ లెవెల్ దాకా ఉంటుంది.
సార్ ఏంటి ఎంత వాటర్ ఇప్పుడు?
ఆ కెనాలే మనకు సోర్స్ సార్ ఈ ట్యాంక్ నింపడానికి. అంటే ఇది కొంచెం
అంటే అక్కడ అబ్స్టకిల్ ఉంది, దానివల్ల ఏముందంటే ఇలా వస్తుంది బోర్డు.
సార్.
అందరికీ నమస్కారం. మరి అదేవిధంగా రాష్ట్ర ప్రజలకి, నరసాపురం నియోజక ప్రజలందరికీ కూడా ప్రత్యేకంగా ప్రతి ఒక్కరికి కూడా అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి ఏదైతే రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా మరి కూటమికి ప్రజలందరూ కూడా అవకాశం కల్పించడం జరిగింది. మరి ఈ అవకాశాన్ని మీరు ఇచ్చిన నమ్మకాన్ని, అభిమానాన్ని రాబోయే ఐదు సంవత్సరాలు కూడా ఏదైతే ఐదు సంవత్సరాల పరిపాలన ఉందో ఈ పరిపాలనలో మీ అందరికీ కూడా రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్లే విధంగా మరి చంద్రబాబు నాయుడు గారు మరి ముఖ్యమంత్రిగా, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి సహకారంతో రాష్ట్రాన్ని అన్ని రకాలుగా కూడా డెవలప్మెంట్ అయ్యే విధంగా కూడా మేము ముందుకు తీసుకెళ్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఆడెవడు చూడు.
అయితే నియోజకవర్గ ప్రజలు కూడా నరసాపురం నియోజకవర్గాన్ని నుంచి గతంలో నరసాపురం నియోజక రాజకీయ చరిత్రలో లేని లేని విధంగా మరి ప్రజలందరూ కూడా యాభై వేల ఓట్ల మెజార్టీతో గెలిపించడం జరిగింది. నరసాపురం నియోజక ప్రజలందరికీ కూడా మరి మీ మీడియా సోదరుల ద్వారా నేను ప్రతి ఒక్కరికి మరి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా అందుబాటులో ఉండి నరసాపురం నియోజక నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంగా నేను ముందుకు తీసుకెళ్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను నేను. అదేవిధంగా నరసాపురం పార్లమెంట్ నుంచి మరి బీజేపీకి మరి శ్రీనివాస్ వర్మ గారికి కూడా ఇచ్చారు. మరి ఆయన కూడా ఎంపీగా కూడా మరి దాదా మంచి మెజార్టీ తోటి నరసాపురం పార్లమెంట్ ప్రజలందరూ కూడా గెలిపించుకోవడం మరి మంచి శుభ పరిణామంగా నేను తెలియజేస్తున్నాను నేను. అదేవిధంగా చూశారు, ఏదైతే ఎంపీ గారికి నరసాపురం పార్లమెంట్ కేంద్రంలో కూడా సహాయ మంత్రిగా కూడా తీసుకోవడం కూడా మన నియో మన నరసాపురం పార్లమెంట్కి కానీ మన నరసాపురం నియోజకవర్గానికి కానీ ఒక శుభ పరిణామంగా మనం తెలియజేసుకుంటూ అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్తామని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను నేను. అదేవిధంగా నరసాపురం నియోజకవర్గంలో మరి ఈ రోజున మున్సిపల్ కమిషనర్ గారు మేమందరూ కూడా ఇక్కడికి వచ్చి ఏదైతే ఈ వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్ ఉందో ట్రీట్మెంట్ ట్రీట్మెంట్ ప్లాంట్ మేమందరూ కూడా ఇక్కడ పర్యటన చేసి ఏ రకంగా వాటర్ ఇక్కడ ప్రాసెస్ అవుతుంది అన్నది కూడా తెలుసుకుని మేము ఇక్కడ రావడం జరిగింది. అదేవిధంగా ఏదైతే ట్రీట్మెంట్ ప్లాంట్ ఉందో దాదాపుగా నలభై సంవత్సరాల కిందట ఇక్కడ కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. అదేంటంటే శిథిలావస్థ స్థితిలో కూడా కనబడుతుంది. మరి రాబోయే రోజుల్లో ఏదన్నా మనకి జనరల్ ఫండ్ వస్తే కనుక ఆ ఫండ్ నుంచి కూడా ఈ ట్రీట్మెంట్ ప్లాంట్ని ఆధునీకరణ చేసి నరసాపురం నియోజక ప్రజలందరికీ కూడా ఒక మంచి త్రాగునీరుని ఎక్కడా కూడా ఇబ్బంది పడకుండా ఈ అర్బన్ నుంచి ఇవ్వాలని ఆలోచనతోటి ముందుకెళ్తున్నామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి నరసాపురం నియోజక ప్రజలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.